సుంకర్ ప్రశాంత్, లోక్సత్తా ఉద్యమ సంస్థ warangal ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి, అలాగే జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుని. అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు 1000 స్తంభాల గుడి నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఈ బిచ్చగాళ్లతో ర్యాలీ తీస్తున్నాం. జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ గత 20 సంవత్సరాల నుండి ఈ అవినీతి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసింది. ఆ ఉద్యమంలో భాగంగానే ప్రజల్లో మార్పు ఉంది, ప్రభుత్వంలో మార్పు కూడా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వస్తుంది. అది పూర్తిగా వచ్చేందుకు ప్రజలు కూడా పౌరులు కూడా కృషి చేయాలి. మేము గతంలో చేసిన కొన్ని కార్యక్రమాలు చూస్తే అవినీతి అంతమొందించాలంటే అవినీతి శవయాత్ర చేశాము. ఆ తర్వాత ఉన్నత కొంత అధికారులు అవినీతికి వ్యతిరేకంగా పోరాడి నేను లంచం తీసుకోనని బోర్డు పెట్టుకుంటే వాళ్ళకు కూడా మేము అశ్వరథం మీద గుర్రాల మీద సన్మానం చేశాము. అలాగే ఏసీబీకి పట్టించిన పౌరులను కూడా మేము వాళ్ళకి ప్రోత్సాహం లేదని, ప్రభుత్వం ప్రోత్సహిస్తలేదని మా సంస్థ తరఫున వాళ్ళకి నగదు ప్రోత్సాహ బహుమతి ఇచ్చి అశ్వరథం మీద కూడా ఊరేగించినాము. అలాగే ఏసీబీ కేసులలో చాలామంది పట్టుబడుతున్నారు. ఈ పట్టుబడిన అధికారులు, ఏసీబీ అధికారులు 60 రోజుల నుండి 90 రోజులలోపు ఛార్జ్షీట్ చేయకపోతే వీళ్ళు బెయిల్ తెచ్చుకొని మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఉద్యోగం వేస్తున్నారు. అంటే ఇది నిర్లక్ష్యం వల్ల చట్టాలు ఎన్నున్నా అవినీతి అధికారులకి, రాజకీయ నాయకులకి చుట్టాలుగానే భారతదేశంలో మారినాయి. ఈ చట్టాలలో మార్పు రావాలి, ప్రభుత్వంలో మార్పు రావాలి, అధికారుల మార్పు రావాలి, ప్రజల్లో కూడా మార్పు రావాల్సిన అవసరము ఎంతైనా ఉంది. 180 దేశాలలో ఒక సంస్థ సర్వే చేస్తే భారతదేశానికి 93వ ర్యాంక్ ఉంది. అంటే అవినీతిలో. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు అవుతుంది. అయినా కూడా ఎక్కడ చేసిన వంగడి అక్కడనే ఉంది. 90% పైన అవినీతి పెరుగుతుంది. ఈ warangal జిల్లాలో చూస్తే గత 5 రోజుల క్రితము అదనపు కలెక్టరు 60,000 లంచం తీసుకొని పట్టుబడ్డాడు. అది సిగ్గుచేటు. ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్లు కూడా లంచాలు తీసుకుంటున్నారు. ఒకప్పుడు అటెండరు, ఓ జూనియర్ అసిస్టెంట్, కింది స్థాయి అధికారులు మాత్రమే లంచాలు తీసుకునేది. కానీ ఇప్పుడు పై స్థాయి అధికారులు కూడా లంచాలు తీసుకుంటున్నారు. అది ఒక శాఖలే కాదు, అన్ని శాఖలలో ఉన్నాయి. ఒకసారి పట్టుబడిన అధికారిని రిమూవ్ చేయాలి, టర్మినేట్ చేయాల్సి ఉంటుంది. కానీ ప్రభుత్వం చేయడం లేదు. వాళ్ళు కోర్టుకి వెళ్ళి స్టే చేసుకొని మళ్ళీ ఉద్యోగంకి వెళ్ళి మళ్ళీ ప్రమోషన్ చేస్తుండ్రు. అంటే ఒక్కసారి కాదు, అధికారులు telangana రాష్ట్రంలో 2-3 మాటలు పట్టుబడిన అధికారులు అనేక మంది ఉన్నారు. అంటే వీళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి ప్రభుత్వం. వీళ్ళని ఎంబడే, అంటే ఇది ప్రజల సొమ్ము, ఈ లంచాలు తీసుకునే అధికారుల కంటే బిచ్చగాళ్ళే మిన్న. బిచ్చగాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు అడుక్కునేది రూపాయో 2 రూపాయలు 5 రూపాయలు 10 రూపాయలు అడుక్కుంటారు. ఎందుకు అడుక్కుంటున్నారు? ప్రభుత్వాలు చేతగాక పనికి మాలిన ప్రభుత్వాలు ఏర్పడి, పనికి మాలిన అధికారులుండి, పనికి మాలిన రాజకీయ నాయకులుండి, అంటే అందులో కొంతమంది మంచివారు ఉండొచ్చు, మంచి ప్రభుత్వాలు కూడా ఉండొచ్చు. కానీ ఇప్పుడు చెప్పుకోదగ్గ ప్రభుత్వాలు లేవు, అధికారులు లేవు, రాజకీయ నాయకులు కూడా లేరు. ఉంటే ఒకరో ఇద్దరు ఉన్నా మహా ఎక్కువ. వీళ్ళకి చేతగాక వీళ్ళందరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వీళ్ళకి అందగా భిక్షగాళ్ళుగా వీళ్ళు అడుక్కుంటున్నారు. వాళ్ళకంటే ఈ అవినీతి అధికారులు వాళ్ళు కూడా ఒక రకమైన బిచ్చం ఎత్తుకుంటున్నారు. వీళ్ళు రూపాయి 2 రూపాయలు అనుకుంటే వాళ్ళు లక్షలు కోట్లు దోచుకుంటున్నారు. ఈ ఉద్దేశం అంతా ఇప్పటికైనా ప్రభుత్వాలు, అధికారులు, ప్రజలులో మార్పు వచ్చి ఈ లంచాలని ఎవరైతే లంచం తీసుకుంటే వాళ్ళని పట్టించేందుకు పౌరులు, ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉండి ఏసీబీ అధికారులకి పట్టివ్వాల్సి ఉంటుంది. అప్పుడే దేశంలో మార్పు వస్తుంది, ప్రజల్లో మార్పు వస్తుంది, సమాజంలో మార్పు ఉంటుంది.